Nagar Kurnool జిల్లా కేంద్రంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి వేడుకలను ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో బీసీ పొలిటికల్ జేఏసీ మరియు the hope organisation ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో బుధవారం రోజున బీసీ పొలిటికల్ జేఏసీ మరియు the hope organisation ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ మరియు ఎక్సైజ్ సిఐ ఏడుకొండలు ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగించాలని భారతదేశ మొదటి పంతులమ్మ సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. స్త్రీలు బయటకు వెళ్లలేని సందర్భంలో చదువుటకు వీలు లేని ఆ సమయంలో తను ఎన్నో అవమానాలు అనుభవించి నిమ్న వర్గాలకు, అణగారిన వర్గాలకు విద్య ఉంటే వారికి భవిష్యత్తు బాగుంటుందని పాఠశాలలు స్థాపించి వారికి విద్యను అందించి ఉన్నతంగా తీర్చిదిద్దారన్నారు. అలాగే సాంఘిక సంస్కరణలు, మూఢనమ్మకాలపై అవగాహన కల్పించారన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన, వాకృత, పాటల పోటీలకు ఎంపికైన వారికి ఎస్పీ, సిఐ చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అలాగే మహిళా అధ్యాపకులకు శాలువాతో సన్మానించి ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు B Narasimhulu, B C political J A C Nagar Kurnool జిల్లా convener Dhanmoji Aravind Chari, the Hope organisation founder Srividya Goud, Sridhar Goud, Nagaseshu, కళాశాల అధ్యాపక బృందం నాయకులు రాము, కార్తిక్, ఎంఎస్ఎఫ్ గణేష్, అశోక్, అజయ్ విద్యార్థులు పాల్గొన్నారు.
నేను ఇక్కడ టూ థౌజండ్ ఎయిటీన్లో ఇక్కడ యాజ్ ఐపీఎస్గా వచ్చాను. నా నేటివ్ ప్లేస్ మహారాష్ట్ర. సో నేను మహారాష్ట్ర నుంచి వచ్చాను. అండ్ ఈరోజు అది మంచిగా ఆపర్చునిటీ. అది నా మొత్తం ఎడ్యుకేషన్ మరాఠీ మీడియం, తర్వాత నా ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అన్నీ మొత్తం పుణే యూనివర్సిటీ నుంచి కంప్లీట్ అయింది. అన్ని మొత్తం నా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది. So I feel very lucky to be part of this program. నేను నాగర్ కర్నూలులో కూడా ఇది నా first program outside police department. ఇది ఫస్ట్ ప్రోగ్రామ్. ఎందుకంటే ఈ టూ డేస్ బ్యాక్ శ్రీ శ్రీవిద్య గారు నా దగ్గరికి వచ్చారు అండ్ క్యాజువల్గా చెప్పారు కి ఇది ఇది త్రీ థర్డ్లో ప్రోగ్రామ్ ఉంది, సావిత్రిబాయి ఫులే ప్రోగ్రామ్ ఉంది. సో నేను చాలా హ్యాపీగా ఓకే ఒకసారి నాకు రిమైండ్ చేయండి, నేను ఖచ్చితంగా వస్తా. And I'm feeling lucky and to బా to be part of this wonderful program. ఇక్కడ హోప్ ఫౌండేషన్ గురించి తర్వాత కూడా నాకు ఇప్పుడే తెలుసు, ఆ, ఇప్పుడే చెప్పారు కి what type of wonderful work he is doing from last five to six years in Nagar Kurnool town. So heartily congratulations and please continue doing this good work. Call me also whenever I will get time, I will come and visit that uh, your uh, coaching center also.
So Savitribai గురించి చాలామంది చెప్పారు, ఎట్లా సావిత్రిబాయి స్ట్రగల్ చేశారు, నైన్ టెన్ ఏజ్లో మ్యారేజ్ అయింది, తర్వాత ఎట్లా her husband Jyoti social revolutionary movement during that British India time. So ఒక పెద్దలు కూడా చెప్పారు ఇప్పుడే కి డైలీ ఎట్లా స్ట్రగల్ చేశారు. అది కాలేజ్ గోయింగ్ టైంలో she is going with one cloth and again after going to there she changing cloth because people are throwing stones, people are throwing cow dung on her. So such type of horrible situation during that time. And uh, in that time also how she struggles with her husband and how she achieved that type of success and given that education to female children of that time is a wonderful work. And uh, education ఎందుకు ఇంపార్టెంట్ అంటే education can change your whole world. అది best example is of education is me only. I'm standing before you because of education only. Okay, ఇప్పుడే మీరు నాగర్ కర్నూలు టౌన్ కొంచెం మంచిగా టౌన్ ఉంది, ఇప్పుడే జిల్లా హెడ్ క్వార్టర్ ఉంది. నేను ఇప్పుడే కూడా ఒక చిన్న విలేజ్ నుంచి, మా నా విలేజ్ పాపులేషన్ అంటే ఫైవ్ థౌజండ్ పాపులేషన్ నుంచి ఇప్పుడే కూడా నా నాన్న నా అమ్మ అక్కడ ఉన్నారు. సో ఆ విలేజ్ నుంచి నేను అన్ని మొత్తం మరాఠీ మీడియం నుంచి చదివి ఈ తర్వాత ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి కొన్ని ఇయర్స్లో జాబ్ చేసి తర్వాత ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో పార్టిసిపేట్ అయింది. ఈ రోజు ఇక్కడ యాజ్ ఐపీఎస్గా యాజ్ ఎస్బీ గారుగా ఇక్కడ పోస్టింగ్ వచ్చింది. So education is the most important thing. Okay, ప్రతి పర్సన్లో సక్సెస్ కావాలి. సక్సెస్ కావాలి లేదా? లైఫ్లో సక్సెస్ is important, but అది సక్సెస్ ఒకటి డెఫినేషన్ లేదు. ఓకే, సక్సెస్ అంటే getting government job or getting one thing is not a success. ఇంతమంది how many people thinks that getting good government job is a success? Hand raise చేయండి. Getting good government job is a success చేయండి. ఫ్రీగా ఫ్రీగా నేను క్వశ్చన్ అడుగుతున్నాను. Okay okay how many thinks that earning good money is a success? చాలా మంచిగా డబ్బులు అది అర్నింగ్ అయిన తర్వాత సక్సెస్. ఇంతమంది? No one. అరే డబ్బులు చాలా ఇంపార్టెంట్ లైఫ్లో ఉందా లేదా? లే. Okay, how many thinks that becoming doctor and engineer is a success? Okay, how many thinks that setting up good business is a success? Okay, how many feels that becoming actor or actress is a success? No. Okay, and how many thinks that getting good husband is a success?
ఓకే, ఒక అమ్మాయి హ్యాండ్ రేజ్ చేశారు. ఓకే, సక్సెస్ ఇది ఒకటి డెఫినేషన్ లేదు. కొంతమంది ఆలోచన చేస్తాకి ఇంజనీరింగ్, డాక్టరింగ్ తర్వాత సక్సెస్ వస్తే, కొంతమంది earning good money is a success. For some people getting good life, good satisfaction is a success. So success is different for each and every person, but ultimately whatever it is your goal, already C I గారు కూడా చెప్పారు, అది short term goals, long term goals, whatever you goals you have set up your goal, achieving that is a one success, and maintaining that success and having happiness and satisfaction your in your life, that is the success. Okay, success definition is different for different persons, but ultimate is happiness and satisfaction. Whatever you are achieving, you should be happy with that and you should be satisfied with that. Okay, so only after getting good job also, after getting doctor, engineer also, lot of people I am seeing that they are not happy. So you should set your goal like that only, ki which give you happiness, which give you satisfaction. So మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇక్కడ మహిళా భద్రత కూడా గురించి చాలామంది ఇనిషియేటివ్ మేము చేస్తాము. తర్వాత స్కూల్ గురించి, కాలేజ్ గురించి.